కానీ సిగ్గు కదా. చూడు
అంత చిన్నగా ఉంది ఏంది మమ్మీ? అమ్మ నాకన్నా బుడ్డిగా ఉందిగా.
ఫోన్ ఇరా నాది. బిర్రగా తిని అడవి కూర్చుంటా. అక్కడికి వెళ్తున్నామండి అందరం. ఇదిగో శ్రీరామ కళ్యాణం కదా, చూడ్డానికి అయితే వెళ్తున్నాం. మా అమ్మాయి చూడండి, ఎండ కొడుతుంది, గొడుగు తేలేదని బాధపడుతుంది. అదేనండి గుడి, అక్కడే జనాలు ఫుల్ ఉన్నారు కదా, పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, ట్రాఫిక్. Cool drinks.
Hello aunty ఎక్కడున్నారు?
మా వియాడు మంత్రాలు చదువుతూనే ఉన్నాడు.
జై సీతారామచంద్ర భగవానికి జై.
ప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల పాతాళ ఊర్ధ్వభాగే ఊర్ధ్వభాగే భూలోకే భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్య నవఖండానాం మధ్యే భరతఖండే మహాసరోర్హాగంకారే త్రయోదశి గటికా చతుర్వింశికా తృతీయ ముహూర్తే ప్రథమ ప్రాణాయామకాలే పూర్వనామ దేవేంద్ర సమయే పార్థివ కూర్మ ప్రళయాంత శ్వేతవరాహ బ్రహ్మ సావిత్రాఖ్య సప్తకల్పానాం మధ్యే పంచమే శ్వేతవరాహ కల్పే స్వయం స్వారోచిషోత్తమ తామసరైవతాశాం మద్వంశానాం
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై సీతారామచంద్ర భగవానికి.
మద్వంశానాం మాతృవంశానాం కుంభీపాక లోహిత
మాతృవంశానాం కుంభీపాక లోహిత ధామాతప సాంఘాత కాలసూత్ర వివిధేభ్యో మహాఘోరేభ్యో నరకేభ్య ఉత్తీర్ణత ఫల సిద్ధ్యర్థం కృత అర్షేయ సహస్ర సావని ఏకైక తిలాపకర్షణ క్రమేణ సర్వ రాస్య ప్రకర్ష సంహిత కాలే శ్రీహరిలోకే నివాస సిద్ధ్యర్థం.
రామాతప సాంఘాత కాలసూత్ర వివిధేభ్యో మహాఘోరేభ్యో నరకేభ్యః తీర్థ సిద్ధ్యర్థం కృత విషయ సహస్ర పావని ఏకైక ప్రపర్షణ క్రమేణ సర్వ అస్య ప్రకర్ష సంయుక్త కాలే శ్రీహరిలోకే వాస సిద్ధ్యర్థం.
మనము ఒక కన్యాదానం ఇంట ఒక గో శుభం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు ప్రవ్రాన్విత ఆంగీరసాయాచ్చ గౌతమత్యాన్ బ్రహ్మలోక చికీర్షయా కన్యాదానకృతాం స్వార్థీం.
రాముడి కళ్యాణంలో వర్షం కురవడం అనేది సర్వసామాన్యం.
శ్రీరామ్ జై శ్రీరామ్.
రాముల వారి యొక్క ఇందాక ఆ విధంగా గోపూజ చేసుకుంటూ ఉన్నారట. ఏ విధంగా గోపూజ చేస్తున్నారండి?
ఉబ్బదీస్తుంది ఎండకు, చచ్చి ఊరుకున్నారు, కాలు కాలిపోతున్నాయి. ఇందా పోదందండి, ఇంకా దండం పెట్టేసుకొని అటు నుంచి అటు వెళ్ళిపోదాం. నా ఇట్లే పోదాం, అట్లా మళ్ళీ పోనీకి రాదు, అట్లా పోయి వెనకాల నుంచి పోదాం. దా దా నాన్న, మంచిగా పట్టుకో కవర్.
మంచిగా.
ఇక్కడ
ఎట్లుందమ్ము?
నారమ్మిడ శారీ చూడు.
నానబెట్టి సరే కొనుక్కుంటావా నువ్వు?
నేను ఒక మీరే కదా.
కొన్నాం, వేసుకుని అయిపోయింది ఆ రోజు.
ఎల్ఈడి ఉందా?
ఎందుకంటారు?
కనిపిస్తుంది.
లైట్గా మూడు వేల సార్లు నామాలు ఇట్లా చదువుతారు.
వినాయకుడి గుడి మన దర్శనం ఎస్.
ఆ తమ్ముడు ఫోను కట్ చేయి.
ఏంది నడవాలని లేదా?
హలో అక్క,
ఎక్కడున్నావు? మేము గుడి లోపల ఉన్నాం. గుడి లోపల ఉన్నాం
సరే సరే ఆంటీ,
ఓకే చూస్తున్నా. వాళ్ళు పోదా
చాలే. దర్శనం చేసుకొని బయటకైతే వచ్చినామండి.
కొని మాట్లాడి
ఇగో ప్రసాదం తింటుంది,
ఇప్పుడే ఇప్పుడే తిన్నా, కొరమైంది.
కొరవైంది పాపం, తగ్గుతుంది. అక్షర అయితే ఇప్పుడే తింటుంది.
గుడి చూడండి ఎలా
ప్రసాదాలు అందరు తింటున్నారండి. ఇక్కడ నిలబడ్డారు, ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. అంత పర్ణశాల అండి బయట సైడ్ ఇది అయితే. దర్శనం అయితే కంప్లీట్గా అయిపోయింది. దేవుళ్ళు అంతమంది వచ్చారు చూడండి జనాలు. ఇంకా లోపల చాలా ఉన్నారు. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతామండి. ఇంకా కాసేపు ఉండేసి మా అబ్బాయి దేవుళ్ళను ఆస్వాదిస్తున్నాడు.
చూస్తున్నా, చాలా అబ్జర్వ్ చేస్తున్నా అబ్జర్వ్ చేస్తున్నా.
ఏంటి అన్ని ఎలా ఉన్నాయి ఏంటని చూస్తున్నాడు మంచిగా కూర్చొని. ఈ ఈయన పేరేంటి? రామదాస్ అనుకుంటా. రామదాసే కదా గుడి కట్టించింది రాముల వారిది, భక్త రామదాసే కదా. ఇది ఎంతమందికి తెలిసి ఏంటో కామెంట్ చేయండి. భక్త రామదాసే నాకు బాగా గుర్తుంది. అన్నా ఇట్రా మమ్మీ ఆడడానికి వెళ్ళింది కోటేశ్వరి, పానకం ఇస్తున్నారు అక్కడైతే. నీకు వద్దా మమ్మీ?
పానకం
తాగురా కోటి, కోటి తాగుతావు, పానకం తాగుతుంది కోటి.
లేదు ఘాటు.
ఏ ఇట్రా, ఎండ కొడుతుంది. ఇంటికైతే బయలుదేరుతున్నాం అండి. మా కోటేశ్వరి చెప్పులు మిస్ అయినాయి అండి, ఎవరో తీసుకెళ్ళిపోయారు, కాలు కాలిపోతున్నాయి. మమ్మీ అన్నయ్య డబ్బులు
నేను
కొబ్బరికాయ కొట్టేసిన దర్శనం అయిపోయింది గైస్. ఇంటికైతే వెళ్తున్నా చూడండి. పానకు ఒకరు, డ్రెస్ ఒకరు, పులిహోర ఒకరు, పులిహోర పట్టుకొని
ఇది హోల్ పడింది కవర్.
పులిహోర పట్టుకొని పోతుంది.
టూలెట్ బోర్డు డాడీ, నేను భోజనాలు ఇట్లా పెడతా నీ దండం.
ఇక్కడ కూడా కళ్యాణం చేస్తున్నారు గైస్ చూడండి. ఇక్కడ కూడా కళ్యాణం చేస్తారు, ఇక్కడ కూడా చేస్తున్నారు.
ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి ఇక్కడ కదా. ఇక్కడ ఫస్ట్ టైం
ఇక్కడ ఫస్ట్ టైం చేస్తున్నారు. అట్లా పోగొట్టకూడదు బిత్రోడ, ఎక్కిపోవచ్చుగా మంచిగా అడిగేవాడివి.
ఇట్లా పట్టుకోవాలంటే ఓ తెగ ఊపేస్తుంది. అట్లా పట్టుకుంటే ఎందుకు ఊపేది?